Welcome welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
కోవూరు నియోజకవర్గంలోని మౌలిక సదుపాయాల సమస్యలపై సిపిఐ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈ నెల పదిన కోవూరులో ధర్నా నిర్వహించనున్న సంగతి వెల్లడైంది. ఈ సందర్భంగా కోవూరు పంచాయతీ పరిధిలోని పద్నాలుగవ వార్డు రామ్నాథ్ పురానిలో సిపిఐ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్యదర్శి, జిల్లా సహాయక కార్యదర్శి, జిల్లా అధ్యక్షులు కలిసి పరిస్థితిని పరిశీలించారు. గ్రామంలో ఉన్న ట్రాన్స్ఫార్మర్ ప్రమాదకరం కావడంతో దాన్ని పిల్లలుగాని ప్రజలుగాని దెబ్బతినకుండా ఊరి బయటకు మార్చాలని గ్రామస్తులు కోరారు. అదేవిధంగా చిన్న వర్షానికి రోడ్లలో నీళ్లు నిలబడి ఇళ్లలోకి తీసుకువచ్చే సమస్య ఉండటంతో వరుసగా మట్టితో నింపడం, వేగూరు కాలువకు మూడు అడుగుల ఎత్తు గోడ కట్టించడం ద్వారా నీటి ప్రసరణ నియంత్రణ చేయాలని సూచనలు అందాయి. ఆసన్న భవిష్యత్తులో ఈ సమస్యలపై అధికారులు తక్షణ జాగ్రత్తలు తేవడానికి యత్నిస్తున్నారని వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు తెలిపారు. అంతేకాకుండా కొవ్వూరు నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో ఉన్న మౌలిక సదుపాయాలు మరియు పేద ప్రజల సమస్యల పరిష్కారానికి రైతాంగం పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించనున్నామని, ప్రజలంతా ఒకటిగా పాల్గొని విజయం సాధించాలని పిలుపునిచ్చారు. గ్రామాల వారీగా సమస్యలను వివరించే అర్జీలను సంపాదించాలని, వాటిని అధికారులకు సమర్పించి త్వరిత పరిష్కారానికి సహకరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు, మండల అధ్యక్షులు, కార్యదర్శి, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
మాట్లాడు. మన వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు లీలామోహన్ గారు ఈరోజు ఈ గ్రామంలోకి రావటం జరిగింది. రామనాథపురం గ్రామంలోకి ఇక్కడున్న ట్రాన్స్ఫారం మార్చాలనే విషయం మీద, ఈ రోడ్ల విషయం మీద, ఈ కాలువ సరి సమానంగా నీళ్ళకి గ్రామానికి సరి సమానంగా ఉంది. గతంలో కూడా ఒక ఆమె అక్కడ వాకిటి ముందు రావటం పడి చనిపోయింది. అది ఎంఆర్ఓ గారు వెంటనే దీని మీద స్పందించి అక్కడ కనీసం మూడు అడుగులు గోడ కట్టాలనే దాంట్లో ఈ గ్రామంలోకి వచ్చి మనం ఉదయం నుంచి వచ్చి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇప్పుడు వ్యవసాయ కార్మిక సంఘం లీలామోహన్ గారు మాట్లాడతారు.
కామ్రేడ్స్, ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రెండింటి తరఫున ఇవాళ కోవూరు మండలంలో ఉన్నటువంటి కోవూరు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పద్నాలుగో వార్డు అయినటువంటి రామనాథపురం గ్రామాన్ని ఇవాళ ఈ బృందం సందర్శించడం జరిగింది. ఇక్కడ అనేక సమస్యలను కూడా గుర్తించడం జరిగింది. ప్రధానంగా గ్రామానికి మధ్యలో ఉన్నటువంటి మన రామాలయం ఎదురుగా ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్ను తక్షణం ఇక్కడి నుంచి ఊరి బయటికి మార్చాలని చెప్పి, ఎందుకంటే వర్షం వచ్చినప్పుడల్లా కూడా అది మండడం, అక్కడ ఏదైనా చిన్నపిల్లలు కానీ వృద్ధులు కానీ చీకట్లో దేవాలయం ఉంది కాబట్టి దేవాలయంకి వచ్చే క్రమంలో ఏదైనా వస్తే కూడా ప్రమాదాలు జరిగేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి తక్షణం దాన్ని మార్చాలని చెప్పేసి ఏఈ గారికి మేము విజ్ఞప్తి చేస్తాము. అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి అనేక రోడ్లు కూడా లోతట్టు ప్రాంతంగా ఉన్నటువంటి దీంట్లో వర్షం వస్తే మనిషి మునిగిపోయే స్థాయిలో వాళ్ళ రోడ్లు లేక నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి గ్రామ పంచాయతీ సర్పంచ్ అదేవిధంగా ఎంఆర్ఓ గారు ఈ గ్రామాన్ని తక్షణం సందర్శించి ఎక్కడెక్కడ ఏ ఏ సమస్యలు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా పరిష్కరించాలని చెప్పేసి సిపిఐ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున మేము వాళ్ళని కోరుతూ, ప్రధానంగా ఇవాళ ఈ గ్రామాన్ని ఆనుకొని పోయేటువంటి వేగూరు కాలువ అత్యంత ప్రమాదకరంగా ఉన్నప్పటికీ కూడా ఈ మండల అధికారులు ఎందుకు ఇంతవరకు ఈ గ్రామం పైన దృష్టి పెట్టలేదు, ఆలోచన చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, తక్షణం వేగూరు కాలువ పోయేటువంటి ఈ గ్రామానికి ఆనుకొని పోయేటువంటి ఏగూరు కాలువకి మూడు అడుగుల రోడ్డుకి తక్షణం ఎమ్మెల్యే గారు స్పందించి ఆ గోడను కట్టించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తూ, ఈ గ్రామంలో ఈ బృందం గుర్తించిన సమస్యలన్నింటినీ కూడా అధికార యంత్రాంగం మరియు ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లి ఈ గ్రామంలో ఉండే సమస్యలను పరిష్కారం చేసేదానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ గ్రామ ప్రజానీకాన్ని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాము.